Karimnagar జిల్లా గన్నేరువరం మండలంలోని గన్నేరువరం నుండి గుండ్లపల్లి వరకు ఈ నెల 12న BRS ఆధ్వర్యంలో నిర్వహించే భారీ బైక్ ర్యాలీ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ పిలుపునిచ్చారు. ఈ మేరకు గన్నేరువరం మండలానికి చెందిన BRS party నాయకులతో కలిసి చలో బైక్ ర్యాలీ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా BRS మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ మాట్లాడారు. మట్టి పోసుడు కాదని తారు రోడ్డు వేయాలని, కంకర మీద తారు రోడ్డు వెంటనే వేయాలని, కల్వర్టుల నిర్మాణం ఏమైందని ప్రశ్నించారు. కాంగ్రెస్ నేతలు డ్రామాలు ఆపండని, ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఈ నెల 12వ తేదీన భారీ నిరసన బైక్ ర్యాలీ కార్యక్రమం చేపడతామని అన్నారు. గన్నేరువరం నుండి గుండ్లపల్లి వరకు బైక్ ర్యాలీ నిర్వహిస్తామని, మండల ప్రజలు, యువత, BRS party నాయకులు భారీ సంఖ్యలో పాల్గొనాలని, కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రసమయి పిలుపునిచ్చారు.
గన్నేరువరం మండలం మీదుగా గుండ్లపల్లి వరకు 2023 1 6వ తారీఖు రోజున మరి 72 కోట్లతోని ఆనాటి ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ గారు మేము అడిగిన వెంటనే మండల కేంద్రం యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని, ప్రజలు ఇది కొత్తగా నూతనంగా మండలం ఏర్పడ్డది కాబట్టి, ఇది కరీంనగర్కు చాలా సుదూరంగా మారుమూల ప్రాంతంగా ఉన్నది కాబట్టి దీనికి ఒక డబుల్ రోడ్ అయితే బాగుంటుందని చెప్పేసి ఆ రోజు మండల ప్రజల విన్నపాల మేరకు మేము రోడ్డును 72 కోట్లతోని దీన్ని శాంక్షన్ తీసుకురావడం జరిగినది. ఈ రోడ్డు కోసం ఆ రోజు రోడ్డును అడ్డం పెట్టుకొని రోడ్డు రాజకీయాలు చేసి, బురద రాజకీయాలు చేసి, నీచమైన రాజకీయాలు చేసి ఇలా ప్రజలను అనేక విధాలుగా రెచ్చగొట్టి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి 18 నెలలు అవుతా ఉన్నది. ఇది రోడ్డు నిర్మాణం కోసం వాళ్ళు ఒక రూపాయి కూడా తీసుకురాలేదు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కరీంనగర్ వచ్చినప్పుడు రోడ్డు అవసరాన్ని గుర్తుపెడితే ఒక గంట లోపలనే, అంటే తను కరీంనగర్ నుంచి హైదరాబాదు హెలికాప్టర్ల చేరే లోపలనే జీవో వచ్చి తీసుకొని వచ్చి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అంటే విత్ మొత్తం దాన్ని ఎస్టిమేషన్ వేయించి, దానికి DPR తయారు చేసి, దాన్ని కాస్ట్ ఎంత అవుతుంది, ఏదెంత అవుతుంది అని మొత్తం చేపించి నిధులతో సహా వీళ్ళకి అప్పగించడం జరిగినది. మరి ప్రభుత్వంలో మార్పు జరిగినప్పుడు ఆ రోజు రోడ్డు కోసము అనేక మందిని రెచ్చగొట్టి అన్ని పార్టీలను ఏకం చేసిన అని చెప్పేసి ఆ రోడ్డు సాధన సమితిని పెట్టేసి దానిలో JAC అని బోర్డు పెట్టేసి వాళ్ళని కాంగ్రెస్ కార్యకర్తలుగా మళ్ళా చూపించుకొని రోడ్డు రాజకీయం చేసినటువంటి ఎమ్మెల్యే గారికి మరి ఇన్ని రోజులు అయితే ఉన్నది. మరి ఈ రోడ్డు నిర్మాణం ఎందుకు జరుగుతలేదని మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజు మేము మొదలుపెట్టిన రోడ్డు ఏదైతే ఉన్నదో అంతలే ఉన్నది తప్ప దాని మీద ఇంత పని చేసినటువంటి పరిస్థితి కూడా మనకి ఎక్కడ కనబడలేదు. మేమే గతంలో డబ్బులు శాంక్షన్ చేసి కొంత శాంక్షన్ చేస్తే ఆ నుంచి గుండ్లపల్లి నుంచి అది కొండాపూర్ దాకా వచ్చి అది వడ్లూరు నుంచి ఇట్లా పోయే రోడ్డు కలిపి అక్కడ మాత్రమే ఆఫ్ చేయడం జరిగింది తప్ప యువతలకు ఒక ఇంచు కూడా రోడ్డు రాలేదు. మేము దాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. దీన్ని రాజకీయంగా మేము మాట్లాడాల్సినటువంటి సందర్భం కూడా కాదు, ఇప్పుడు రాజకీయాలు కూడా లేదు. మరి ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారని మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజు రోడ్డును రాజకీయం చేసినటువంటి మీరు మరి గద్దెనెక్కిన తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రోడ్డుని ఎందుకు మర్చిపోయారు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు శుద్ధ పూసలు లెక్క చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. మేము ఒకటే, రాజకీయాల కోసమో దేనికోసమో మేము తనలాడతలేం. మేము ప్రజల అవసరాల కోసం తనలాడుతున్నాం. ప్రజలకు తీసుకొచ్చినటువంటి పనులు పూర్తి చేయమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇలా చాలా చోట్ల కూడా రోడ్లు తీసుకొచ్చినాం, అన్ని క్యాన్సిల్ చేసిర్రు. ఇక్కడ గన్నేరు వారి పరిస్థితి అన్నిటికీ భిన్నంగా ఉన్నది. కాబట్టి మేము ఏం అడుగుతున్నామంటే ఇప్పటి